Happy Christmas! Happy, happy Christmas! Happy, happy Christmas! వచ్చింది. అందరిని బట్టి దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. ఓకే, ప్రార్థన చేద్దాం. మీరు సైడ్ ఉండండి, అక్కడ వీడియో తీస్తున్నారు. అన్న రండి, ప్రేయర్ చేద్దాం రండి. కళ్ళు మూసుకోండి, అందరం ప్రార్థన చేద్దాం. మహాఘనుడైన యేసయ్య, పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, మీకు వందనాలు. మీ పుట్టుక దినాన్ని జ్ఞాపకం చేస్తూ ప్రభువా, ఈ చీమకుర్తి ప్రాంతంలో తల్లిగారు రవణమ్మ గారు ప్రభు వారి కుటుంబంలో ప్రవేశించి నాయన ఈ కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇదిగో బిడ్డల యొక్క హృదయాలలో మీరు జన్మించుదురుగాక, మీకు వీరి యొక్క హృదయాల్లో స్థలం ఇచ్చుదురుగాక, మిమ్మల్ని సంపూర్ణంగా నమ్ముకొందురుగాక, రక్షణ మారు మనసు బాప్తిసం పొందుదురుగాక. ఇదిగో తల్లి గారికి, ఇదిగో ప్రభువా పెద్ద వయసు తండ్రి గారికి మంచి ఆరోగ్యం దయచేయి. వారిని ప్రేమించి ఇచ్చిన ప్రభువా కుమారుని బట్టి, కోడలను బట్టి, మనవరాలు బట్టి స్తోత్రం. కుమార్తెలు అల్లులను బట్టి, ఇచ్చిన మనవలు మనవరాలు బట్టి స్తోత్రం నాయన. కుటుంబ సభ్యులందరూ మీరు దీవించుదురుగాక, క్రిస్మస్ ఆనందాలతో సంతోషించుదురుగాక. యేసు నామములో ప్రార్థన చేసి దీవిస్తున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. అయ్యా, ఒక ఫోటో కొట్టు అట్లాగే. వస్తుందా ఫోటో? వీడియో ఆఫ్ చేసేసి ఫోటో కొట్టు ఒకటి.